Hi hello welcome back to my channel Journey with Germany Mayuri. First time నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. అండ్ ఈరోజైతే మనం మో మోసెల్ నది దగ్గరికి అయితే వెళ్తున్నామండి. సో ఇది కనిపించేది మొత్తం అదే అనమాట. దాని కొండ శిఖరం పైన కొక్కేయం అనేసి ఒక విలేజ్ ఉందన్నమాట. మనం అక్కడికి వెళ్తున్నాము. ఈ విలేజ్లో ఫేమస్ ఏంటంటే Wine Tasting అనేది చాలా ఫేమస్. చూడండి, ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచే స్టార్ట్ చేశారనమాట. సో ఇప్పుడే మేము దిగాము. అండ్ ఈ కొక్కేయంలో రైల్వే స్టేషన్ దిగిన తర్వాతే మాకు ఏం తెలిసిందంటే నిన్న పడ్డ వర్షానికి కొక్కేయం మొత్తం Red Alert చేసేసారనమాట. అంటే మొత్తం రోడ్లన్నీ చూడండి మునిగిపోయాయి. మేము దిగేటెల్లాలో మాకు ఏం అర్థం అవ్వలేదండి. సో మేము వెళ్ళాల్సిన ప్లేస్ అయితే ఈరోజు వైన్ టేస్టింగ్కి అయితే వెళ్తున్నాము. మనకు వైన్ యార్డ్స్ చూపిస్తారు అండ్ వైన్ యార్డ్స్తో పాటు వైన్ ఎలా తయారు చేస్తారు అనేసి మనకు చూపిస్తారనమాట. సో సిటీ ఇలా ఉంది, అక్కడికి ఎలా వెళ్ళాలి అనేసి మేము టెన్షన్గా ఉంటే ఇక్కడ వాళ్ళందరూ ఈ వాటర్ని చూడడానికి చాలా ఎగ్జైటింగ్గా వస్తున్నారండి, వాటర్ వచ్చాయి అనేసి. సో ఫైనల్గా అయితే ముందుకు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. సో మనకి ఏదైనా వెహికల్ ఏమైనా బస్సెస్ ఏమైనా దొరుకుతాయి ఏమో అనేసి. సో అలా వెళ్ళంగా ఫైనల్గా సిటీ కూడా కవర్ చేస్తూ వెళ్ళామన్నమాట. ఈ కొకేయం అనేది వైన్ టేస్టింగ్తో సహా ఇక్కడ వైన్ యార్డ్స్ అండ్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో ఆల్కహాల్ వితౌట్ ఆల్కహాల్తో మొత్తం ఇక్కడ వైన్ అనేది తయారవుతుంది అనమాట. సో ఇది వైన్ యార్డ్స్కి ఫేమస్ అండ్ వైన్ ప్రిపరేషన్కి కూడా ఒక మంచి ప్లేస్ అని చెప్పొచ్చండి. సో అదే మేము ఈరోజు విజిట్ చేయడానికైతే వచ్చాము, ఎలా చేస్తారు ఏంటి అని. కానీ వచ్చాక అర్థమైందనమాట సో ఇలా ఉంటుందని. Because ఫ్రాంక్ఫర్ట్లో అంత ఫ్లోటింగ్ ఏం లేదు అండ్ వర్షం కూడా అంత ఎక్కువ ఏం పడలేదు. సో అందుకని మాకు ఐడియా లేదు. బట్ ఇక్కడికి వచ్చాక తెలిసిందనమాట, ఓ ఇంత వర్షం పడిందా అని. సో ఫైనల్గా ఎలాగో వచ్చాము కాబట్టి సిటీ కవర్ చేసుకొని వెళ్దాం. అండ్ వీలైతే ఆ ప్లేస్కి వెళ్ళి మనము Wine Tasting అయితే ఖచ్చితంగా చేద్దామండి. మరి ఈరోజు సిటీని అయితే Red Alert చేశారంట, మరి ఉంటుందో ఉండదో ఐడియా లేదు. సో వెళ్తూ వెళ్తూ మనము ఫైనల్గా అయితే ఇది కవర్ చేసుకొని అక్కడ వరకు అయితే వెళ్దాము. సో మనం బ్రిడ్జ్ పైకి వెళ్ళి చూద్దామండి, మనకి టోటల్ లుక్ అంతా ఎలా కనిపిస్తుంది, ఎంతవరకు వాటర్ వచ్చాయి అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అండ్ మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ఈ బ్రిడ్జ్ క్రాస్ అయ్యే వెళ్ళాలి. సో అందుకని బ్రిడ్జ్ పైకి అయితే వచ్చేసాము. వచ్చాక అటు సైడ్ నుంచి బ్రిడ్జ్ పై నుంచి చూస్తే కనిపిస్తుందండి, అది పార్క్ అనమాట. స్టెప్స్ అన్నీ చూడండి ఎలా మునిగిపోయాయో. అండ్ అక్కడ ట్రీస్ కనిపిస్తున్నాయి కదా, సగానికి మునిగిపోయాయండి. అండ్ పార్క్లో కూర్చునే చైర్స్ కూడా కిందంతా మొత్తము మునిగిపోయాయి. ఇక ట్రీస్ వేశారు, వాటికి సగానికి వచ్చేసాయి అనమాట. మా వాళ్ళు కిందకి వెళ్ళి చూద్దాంలే అనేసి కిందకి వెళ్ళారు. అది స్టెప్స్ కూడా సగం మునిగిపోయాయి. చూడండి, వీళ్ళందరూ చూడ్డానికే వచ్చారు. అండ్ సిటీలో సగానికి సగము కొండలే ఆక్రమించేసాయండి. అండ్ వెళ్ళడానికి రోడ్డు మీద వెళ్ళలేక చూడండి ఇలా అరేంజ్ చేశారు. కానీ ఎక్కడ షాప్ లేకి అయితే వాటర్ అయితే వెళ్ళలేదండి. సో ఫైనల్గా అయితే ఓల్డ్ టౌన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మోస్ట్లీ Wine Tasting అనేది అంతా ఇక్కడే ఉంటుందన్నమాట. సో అందుకని ఇక్కడికి వచ్చాము. అండ్ వాటర్ ఎక్కువ అయిపోవడం వల్ల పైపులతో ఇలా బయటికి పంపిస్తున్నారు. అండ్ ఈ ప్లేస్ ఏనండి మేము వైన్ టేస్టింగ్కి వచ్చింది, ఇక్కడే చేస్తారంట, చూపిస్తారు కూడా మనకి. సో అదైతే లాక్ చేస్తున్నారు, ఈరోజు క్యాన్సిల్ చేశారంట. సో ఇక్కడైతే ఇంకా ఏం లేవని సరే ముందర ఏమన్నా ఓపెన్లో ఉంటాయి ఏమోలే అనేసి అక్కడికి వెళ్ళాము. సో అక్కడ మనకైతే చూపించారంట ఎలా చేస్తారు అనేసి. మనకి ఫ్రెష్ డిఫరెంట్ టేస్ట్ నాన్ ఆల్కహాల్తోని మనకి వైన్ ఉంటుందన్నమాట. అండ్ వైన్తో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, స్పెషల్లీ లేడీస్కి. వాళ్ళ హెయిర్ గ్రోత్ కావాలంటే సో వైన్ అనేది ఖచ్చితంగా మీన్స్ తాగడం కాదండి, మనము తలస్నానం చేసే దాంట్లో జస్ట్ ఒక టూ టు త్రీ కప్స్ వేసుకొని మనము హెయిర్ వాష్ చేసేసిన తర్వాత హెయిర్ మీద వేసుకుంటే మన హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది అనమాట. సో అందుకోసమని మేము ఈరోజు స్పెషల్గా రావడం జరిగింది. సో that చూస్తాం కదా, పిల్లలు ఎక్స్పీరియన్స్ అవుతారు, అది ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేసి. సో అందుకోసం కూడా రావడం జరిగిందనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి ప్రిపరేషన్ అంటూ ఏం చూపించరు, జస్ట్ డిఫరెంట్ టేస్టెస్ వీళ్ళు ఇలా అవుట్లెట్లో పెడతారనమాట, మనం టేస్ట్ చేయొచ్చు. అండ్ ఏ కాంబినేషన్ కూడా మనకి చెప్తారండి, అంటే ఏ టైప్ ఆఫ్ వైన్తోని మనము దానికి స్టఫింగ్ అనేది కేక్ తీసుకోవాలా, కాఫీ తీసుకోవాలా, ఏం తీసుకోవాలా అనేసి కూడా మనకి వీళ్ళు చెప్తారనమాట. సో మనము ఒకసారి చూద్దాంలే ఎలా ఉంటుంది ఏంటి అనేసి అని వచ్చాము. బట్ అనుకోకుండా ఈరోజు మొత్తము Red Alert చేయడం వల్ల చాలా రెస్టారెంట్స్ అండ్ హోటల్స్ ఈరోజు క్లోజ్ చేశారంట.
వైన్ టెస్టింగ్కి వైన్ టేస్టింగ్కి రెస్టారెంట్కి వచ్చాము ఇక్కడ.
చూడండి, మేము ఇక్కడికి వచ్చాము. సో మెనూ కోసం ఆయన అన్ని బుక్స్ వేశాడనమాట మాకు, ఒకటి ఇవ్వండి అని అంటే.
కానీ మే మాకు మెమో చూడండి వాడు ఎన్ని ఇచ్చాడు.
సో అవన్నీ మేము చూసాము, మాకు అందులో అయితే ఏం అర్థం అవ్వలేదండి. ఫ్లేవర్స్ అండ్ దానికి దాంతోపాటు కాంబినేషన్గా ఏమి బాగుంటాయి అనేసి. సో మాకు అవన్నీ చూసాము, ఏం అర్థం అవ్వలేదు. సో అందుకని మేము మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయామన్నమాట.
Kids not allowed అయితే.
జర్మనీలో రెస్టారెంట్కి వస్తే మన కష్టాలు మామూలుగా ఉండవండి. ఏది వెజ్జో ఏది నాన్ వెజ్జో తేల్చుకోలేక తబ్బిబ్బులు పడి గూగుల్ ట్రాన్స్లేటర్ని వాడి ఆర్డర్ చేస్తే, మనం ఆర్డర్ చేసింది ఒకటైతే వాడు తీసుకొచ్చి పెట్టేతే అది టేస్ట్ బాగాలేక తినలేక పడేయలేక నానా అవస్థలు పడాల్సి వస్తుంది అనమాట.
సో తిన్న తర్వాత ఇంకా డైరెక్ట్గా ఇంటికి బయలుదేరేసామండి. Because ఇక్కడ అందరూ అదే అంటున్నారు, ఎవరైనా కానీ బయట నుంచి కానీ వచ్చుంటే సో దయచేసి అందరూ వెళ్ళిపోండి అనేసి, because road పైకి కూడా వాటర్ వచ్చేసాయి అనమాట. సో మార్నింగ్ చూపించాను ఎంత తక్కువగా ఉన్నిందో, ఇప్పుడు చూడండి వాటర్ ఎంత ఎక్కువైపోయాయో, రోడ్ పైకి వచ్చేసాయి అనమాట. అండ్ సెల్లర్స్ అయితే ఆల్మోస్ట్ సగానికి వచ్చేసాయి. ఈయన చూడండి రోడ్డు క్రాస్ అవుతున్నారు. మాకైతే షూస్ మొత్తం తడిచిపోయాయి అనమాట, వాటర్ వెళ్ళిపోయాయి. సో అందుకనే మేము కూడా ఇంటికి బయలుదేరుతున్నామండి. కాకపోతే నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా నేను మీకు చూపిస్తాను wine tasting and wine preparation ఎలా ఉంటుంది అని. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్లే షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి ఎలా ఉందని.